మన గార్డెన్లో కొత్తగా ప్లాస్టిక్ pots ఇవి తెప్పించాను. ఇట్లా అరేంజ్ చేసుకోవడం అంటే నాకు ఇష్టం. వీటిల్లో మొత్తం ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవి పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో తెప్పించాను అనమాట. ఇవి Plastic Center Dilsukhnagar లో ఉంటుంది షాపు. షాప్ మీకు ఎప్పటి నుంచో సుపరిచితమే, నా వీడియోస్లో స్టార్టింగ్ నుంచి వింటూనే ఉంటారు. క్వాలిటీ అవి బాగుంటాయి. అండ్ ఇవి యూవీ ప్రొటెక్టెడ్ కూడా అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నవి స్క్వేర్ టైప్ కంటైనర్లు, స్క్వేర్ షేప్లో ఉంటాయి. అండ్ టెన్ నెంబర్ పార్ట్ అనమాట దీని సైజు. వీటిలో పూల మొక్కలు బాగుంటాయి కానీ ఇవి తెప్పించా. ఇంకొన్ని కూడా తెప్పించా, అవి చూపిస్తాను మీకు. ఇవేంటంటే యూవీ ప్రొటెక్టెడ్, ఎండకున్నా కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అయితే మినిమం మంచిగా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటాయి. కలర్ ఫేడ్ అవుట్ అయిపోవడం అట్లా అవ్వకుండా మంచి క్వాలిటీతో ఉంటాయి అన్నమాట. నా కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే ఆ స్టోర్ విజిట్ చేసి అయినా వెళ్ళి తెచ్చుకోవచ్చు, లేకపోతే వాళ్ళకి వాట్సాప్లో అది ఆర్డర్ పెట్టినా కూడా మనకి ఇంటికి పంపించేస్తారనమాట. ఆన్లైన్ సర్వీసెస్ చాలా ఉన్నాయి కదా ఇప్పుడు. మొక్కలకి నీళ్లు పోయడానికి పైప్ ఇంతకు ముందు ఉంది కానీ అది కొంచెం పగిలిపోయినట్టు అయింది, అందుకని కొత్త పైప్ తెప్పించా. అండ్ ఇంకొన్ని Hanging pots మంచిగా ఉండేవి, బ్యూటిఫుల్గా ఉంటాయి, అవి కొన్ని pots అవి ఆర్డర్ చేసి తెప్పించాను అనమాట. Plastic Center Dilsukhnagar లో ఉంటారు, Hyderabad. మాకైతే దగ్గరలోనే ఉంటారు కాబట్టి బుక్ చేయగానే సేమ్ డే ఆటోలో పంపించేశారు. బాల్కనీలో క్రోటన్స్ అవి పెట్టుకోవడానికి ఇవి బాగుంటాయి కదా అని చెప్పి ఇవి తెప్పించాను అనమాట. చిన్నగా గోడలాగా ఉన్న తక్కువ ప్లేస్ ఉన్నా ఇవి ఈజీగా పడతాయి అనమాట. అపార్ట్మెంట్స్లో కూడా చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదు, చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి తెప్పించాను. ఇది ఒక్కొక్కటి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడిందండి. Ten inch pot, ten inch rectangular pot. And వాటికి సూట్ అయ్యేందుకు డ్రిప్ ట్రేస్ కూడా తెప్పించాను అనమాట. ఇలా పెట్టి పెట్టుకోవచ్చు, మనకు వాటర్ కూడా స్పిల్ అవుతాయని భయం ఉండదు. బాల్కనీ కోసం ముఖ్యంగా ఇవి తెప్పించినాం. ఇంకా ఇవైతే రంగు రంగులుగా ఉన్నాయి చూడండి. ఇవి super colourful pots, hanging baskets. ఇవి మొత్తం టెన్ బాస్కెట్స్ తెప్పించాం. అండ్ వాటికి సరిపోయేందుకు ఇట్లా చైన్ సిస్టమ్ అనమాట. ఇది కూడా బాల్కనీ గార్డెన్స్కి బాగా యూజ్ అవుతాయండి. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ హ్యాంగ్ చేసేయచ్చు మంచిగా. ప్లేస్మెంట్ని బట్టి ఎండ ఎంత తగులుతుందో చూసి దాంట్లో ఏవి సెట్ అవుతుందో పెట్టుకోవచ్చు. నేనైతే ఇవన్నీ టర్టిల్ వైన్స్, ఆర్నమెంటల్స్, మంచి ఇట్లా స్పైడర్ కూడా ఇట్లా వస్తాయి కదా, అట్లాంటివి పెడదామని ఇవి తెప్పించాను అనమాట. ఇవన్నీ కింద పెడతాను. ఈ పైప్ వచ్చేసి ట్వంటీ మీటర్స్ లాంగ్ ఉంటుంది. దీంట్లో టెన్ మీటర్స్ ఉంటుంది, థర్టీ మీటర్స్ ఉంటుంది, ఫార్టీ మీటర్స్, మన మన రిక్వైర్మెంట్ని బట్టి ఎంత కావాలంటే అంత తెప్పించుకోవచ్చు. నేను నా నా గార్డెన్కి అయితే ట్వంటీ మీటర్స్ సరిపోద్దని ఇది తెప్పించిన. ఇది నాకు around thirteen hundred fourteen hundred ఆ రేంజ్లో పడింది. మనం ఈజీగా ట్యాప్కి పెట్టుకోవడానికి ఇట్లా క్లాంప్స్తో పాటు వచ్చేస్తాయి, లీక్ అవ్వకుండా. ఇది డైరెక్ట్ ట్యాప్కి కనెక్ట్ చేసేయచ్చు. ఇంకొక ఎండ్కి వచ్చేటప్పటికి ఇట్లా గన్ వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఫ్లవర్ లాగా వచ్చేది, షవర్ లాగా వచ్చేది, జెట్ లాగా వచ్చేది, మిస్ట్ లాగా వచ్చేది, ఇంకా మన ఇష్టం, మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. అండ్ ఇది గన్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది లాక్ కూడా చేసుకోవచ్చు. ఇది కూడా క్లాంప్ తోటి ఇట్లా వస్తుందండి. ఇదేమో త్రీ లేయర్ పైప్, అంత ఈజీగా ఖరాబ్ అవ్వదు అని అంటారు. ప్లాస్టిక్ పాట్స్లో కూడా అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నా దగ్గర ఇవి మాత్రమే కాదు, సెరామిక్ ఇవి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ప్లాస్టిక్లో ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. పెద్ద పెద్ద కంటైనర్స్ ఉంటాయి. ల్యాండ్స్కేపింగ్ చేసుకోవాలంటే కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. అవి చూసి తెప్పించుకొని మనం చేసుకోవచ్చు. షవర్ మోడ్లో పెట్టి చేస్తున్నా. ఇదైతే ఆల్మోస్ట్ మొక్కలకి స్ప్రే చేసినట్టే అనిపిస్తుంది. కాకపోతే మనకి డైరెక్ట్ ట్యాంకుకి పెడితే మాత్రం ప్రెషర్ రాదు. ఇట్లా మోటార్ పెట్టి పెడితేనేమో మంచి ప్రెషర్ వస్తుంది. చూడండి, మొక్కలు కడిగినట్టు అవుతున్నాయి. ఈ ఎండకి మొక్కలన్నీ వడలిపోతున్నాయి. వాటికి కొంచెం స్నానం చేయించినట్టుంది. వీటిల్లో ఏం పెడతా ఏం పెంచుతా అనేది మొత్తం పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను.